హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న సజ్జ రొట్టెనైతే తయారు చేసుకుంటున్నామండి. బరువు తగ్గాలి, వెయిట్ తొందరగా తగ్గాలి అనుకున్న వాళ్ళు ఇలా సజ్జ రొట్టెను తిన్నారంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. కాంబినేషన్గా తీపి గుమ్మడికాయ కూరను టేస్ట్ చాలా బాగుంటుందండి. కాంబినేషన్గా ఇలా తీసుకున్నారంటే గుమ్మడికాయ కూర రెసిపీ కావాలి అంటే ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి, చూసి ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, సజ్జ రొట్టెకు ప్రాసెస్ చూసేద్దామా? ఒక బేషన్ తీసుకొని సజ్జపిండి తీసుకోవాలండి. సజ్జపిండి తీసుకున్నాక రుచికి తగ్గట్టు 1 లేదా 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకోవాలండి. గోరువెచ్చగా నీళ్ళు కాగబెట్టుకొని కొంచెం కొంచెం పిండిలో వేసుకుంటూ ఇలా గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా నలుముతూ చేసామంటే పిండి సాఫ్ట్గా మనకు రొట్టె చేసుకోవడానికి సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా ముద్ద చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెన్నం పెట్టుకోవాలి. రొట్టె పెన్నం పెట్టుకున్నాక ఇప్పుడు చపాతీ పీట తీసుకొని పైనుంచి పొడిపిండి ఇలా చల్లుకోవాలండి. ఇలా చల్లుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న సజ్జపిండి ఉంది కదండి, ఇలా కొంచెం ముద్దలాగా తీసుకొని ఇలా అరిచేతిలో ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్నామంటే మనం రొట్టె చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ముందుగా పిండి తీసుకున్నాం కదండి, పొడి పిండి మీద మనం రొట్టె పిండి ముద్దను పెట్టుకొని ఇలా అరిచేతితోటి ఇలా ఒత్తుకుంటూ ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి సజ్జ రొట్టెనైతే. ఇలా రోల్ తిప్పుతూ ఉన్నామంటే రొట్టె తిరుగుతూ ఉంటుంది. చూడండి, కదిలిస్తే కదులుతూ ఉంది కదా. ఇప్పుడు ఇలా చేతిలోకి తీసుకోవాలండి. చేతిలోకి తీసుకొని ఇలా పెన్న మీద వేసామంటే మనకు చాలా సింపుల్గా రొట్టె తయారు చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ కానీ చూపిస్తానండి. పిండి మీద చేతగాని వాళ్ళు ఇలా ఒక నాప్కిన్ తీసుకొని అది తడుపుకోవాలండి. నాప్కిన్ అయితే ముద్ద తీసుకొని ఇలా మొత్తం చేతితోటి ఒత్తేసుకోవాలండి. మనం ముందుగా పెన్నం మీద వేసాం కదా రొట్టెని, అది మాడిపోకుండా ఇలా పైన తెల్లగా అవుతుంటుందని, తెల్లగా కాకుండా నీళ్ళతోటి అలా పైన తుడిచామంటే పిండి అనేది తెల్లగా రాకుండా మంచిగా వస్తుందండి. చూడండి, ఇలాగ చేతితోటి మొత్తం ఈక్వల్గా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్నామంటే రొట్టె అనేది మనకు మంచిగా వచ్చేస్తుంది, పతలాగా ఈక్వల్గా వచ్చేస్తుందండి. చూడండి, నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేశారంటే మీకు కొత్తగా ట్రై చేసేవాళ్ళు కానీ ఇలా చాలా సింపుల్గా రొట్టెని అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు ముందుగా వేసుకున్న రొట్టె అయితే కాలుతూ ఈక్వల్గా 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలండి.
చూడండి, ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకున్నామంటే రొట్టె అనేది క్రిస్పీగా మంచి టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే మనకు రొట్టె అయితే కాలిపోయిందండి, పక్కన పెట్టేస్తున్నాము. మనము పిండి గుడ్డ మీద చేసాం కదండి రొట్టెని, అది కానీ ఇలా పెన్నం మీద జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేసామంటే మనకు పిండి అనేది గుడ్డకి అంటుకోకుండా మంచిగా వచ్చేస్తుందండి. ఇలా పక్కన నీళ్ళు పక్కన పెట్టుకోవాలి. గిన్నెలో పెట్టుకున్నాక ఇలా చేతితోటి కానీ పిండి మీద నీళ్ళన్నీ చిన్న చిన్నగా కొంచెం అట్లా పూసామంటే రొట్టె అనేది తెల్లగా కాకుండా మంచిగా వస్తుందండి. పూసాక ఇలా గరిటెతోటి చిన్నగా జాగ్రత్తగా రొట్టెను తీసుకొని రివర్స్ వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకున్నామంటే మంచి టేస్ట్గా చొద్ద రొట్టె అయితే వచ్చేస్తుందండి. చూడండి, మనకు రొట్టె అయితే మంచిగా క్రిస్పీగా కాలిపోయింది కదా. ఇప్పుడు కాంబినేషన్గా గుమ్మడికాయ కూర అయినా తీసుకోవచ్చు, లేదా మీకు చికెన్ మటన్ అయినా ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన కూరలలో ఈ చొద్ద రొట్టెను తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు తీపి గుమ్మడికాయ కూర చేస్తానండి. గుమ్మడికాయ కూర వీడియో కావాలి అంటే ఆల్రెడీ నేను యూట్యూబ్లో పోస్ట్ చేశానండి, చూసి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. ఇంకెందుకండి ఆలస్యం, చాలా సింపుల్గా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న సద్ద రొట్టెని అయితే తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.